Hi friends, welcome to our channel. ఇప్పుడు రంజాన్ నెల స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనకు హలీం అనేది థర్టీ డేస్ బాగా దొరుకుతుంది కాబట్టి ఇప్పుడైతే ఎక్కడ స్పెషల్ ఉంటుంది ఏంటి టేస్ట్ చేద్దామని చెప్పేసి నేనైతే ఈరోజు మాసాబ్ ట్యాంక్లో ఉన్న cafe triple five haleem అయితే తినడానికి వచ్చానన్నమాట. ఇక్కడ cafe triple five haleem super ఉందని చెప్పి మా ఫ్రెండ్స్ అయితే నాకు సజెషన్ ఇచ్చారు. నేను ఈరోజు అయితే ఈ మాసాబ్ ట్యాంక్లో ఉన్న cafe triple five haleem తినడానికి అయితే వచ్చాను. చూడండి ఇక్కడైతే హలీం ఎలా ఉందో. వీళ్ళు తయారు చేసే హలీంలో ప్యూర్ మటన్ తోటే చేస్తారంట, ఎలాంటివి కూడా మాంసాలు వాడరంట ఇందులో. వీళ్ళ దగ్గర అయితే చాలా రష్ ఉందన్నమాట. చాలా పబ్లిక్ అయితే వెయిట్ చేస్తున్నారనమాట. ఇలా వేస్తూనే ఉన్నారు, ఇలా అయిపోతూనే ఉందన్నమాట. అంత రన్నింగ్ ఉందన్నమాట వీళ్ళ దగ్గర అయితే. నేను సిక్స్ థర్టీ ఆ టైంలో వెళ్ళానన్నమాట. అప్పటికి ఎక్కువ రష్ లేదనమాట, అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది. నేను వెళ్ళిన టైంకి అయితే పెద్ద పబ్లిక్ లేకుండే అనమాట. నేనైతే ఆ టైంలో వెళ్ళినందుకైతే నాకు కొంచెం రష్ లేదనిపించింది. హ్యాపీగా కూర్చొని తినడానికైతే ప్లేస్ దొరికిందనమాట. చూడండి ఎంత తిక్కుగా ఉంది, ఎంత బాగుంది చూడండి. చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది. ఈ హలీం పైన చికెన్ సిక్స్టీ ఫైవ్ వేసి ఒక ఎగ్ వేసి దానిపైన మళ్ళీ గీ వేస్తున్నారనమాట. ఈ హలీం పైన వేడివేడి గీ వేసి దీనిపైనే fried onion, fried dry fruits, కొత్తిమీర, పుదీనా అన్నీ గార్నిష్ చేసి ఇస్తున్నారనమాట. చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది, చూస్తే ఎమ్మీగా అనిపించింది అనమాట. ఇక్కడ వీళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుందండి. మనం ఆర్డర్ ఇచ్చిన విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఆర్డర్ అయితే తెచ్చిస్తున్నారనమాట. చాలా బాగుంది వీళ్ళ సర్వీస్ అయితే. ఇక్కడ త్రిబుల్ ఫైవ్ కెఫేలో హలీం తినడానికి లోపల సిట్టింగ్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు. బయట నిల్చొని తినేవాళ్ళు బయట వెయిట్ చేసుకొని తింటున్నారు, వెహికల్స్లలో తింటున్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తింటున్నారు అనమాట. ఇక్కడ సిట్టింగ్ ఏరియా కూడా ఉందన్నమాట, అది కూడా చూపిస్తాను మీకు. మా ఆర్డర్ అయితే చెప్పిన విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే వచ్చేసింది అనమాట. ఈ హలీం అయితే ఈజీగా టూ త్రీ మెంబర్స్ అయితే ఈజీగా తినొచ్చు అనమాట. అంత క్వాంటిటీ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇదే అనమాట సిట్టింగ్ ఏరియా. మేము అప్పుడే స్టార్టింగ్ టైంలోనే వెళ్ళాం కాబట్టి అంత రష్ లేదనమాట. చూడండి ఇదంతా సిట్టింగ్ ఏరియా అనమాట. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఉంటుంది, అలాగే లోపల బ్యాక్ సైడ్ కూడా ఉందన్నమాట కూర్చొని తినడానికి. ఇలా లెమన్ పిండుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.